KBR news కి స్వాగతం.
ఆదోని మండలం పరిధిలో పెద్దతుంబళం గ్రామం నుంచి నరేంద్ర మోడీ సభను జయప్రదం చేయాలని టీడీపీ పార్టీ మాజీ M L A Meenakshi Naidu, B J P party M L A Parthasarathy, Janasena party Mallappa ఆదేశాల మేరకు పెద్దతుంబళం గ్రామం నుంచి నాలుగు బస్సులలో రెండు వందల డెబ్బై మంది బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది, హెల్త్ సిబ్బంది పాల్గొన్నారు.
సరే సరే, అట్లానా వస్తా. ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ కదా కుప్పగల్లో.
ఈరోజు పెద్దతుమలం గ్రామం నుండి భారీ బహిర భారీ బహిరంగ సభకు మోదీ గారి ఆహ్వానం మేరకు ఈరోజు ఎన్నో వనరులు అందించడానికి మన మోదీ గారు కర్నూలుకు రావాల్స్తున్నారు. అందుకోసం ఒక నాలుగు బస్సులు పెద్దతుమలం నుంచి భారీగా బయలుదేరుతున్నాము. ఇందుకు సహకరించినటువంటి టీడీపీ లీడర్లకి, బీజేపీ లీడర్లకి, జనసేన నాయకులందరికీ ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ బయలుదేరుతున్నాము. నా పేరు ఖాదర్, జనసేన నాయకుడు.
పెద్ద తుంబళం గ్రామం నుంచి ఈరోజు నాలుగు బస్సుల్లో రెండు వందల మంది, రెండు వందల ఇరవై మంది వరకు ఈరోజు పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ఈరోజు పెద్ద తుంబళం గ్రామ ప్రజలు, పొదుపు సంఘాల వాళ్ళు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని మేము ఈరోజు బయలుదేరుతున్నాము. జై భారత్, భారత్ మాతాకు జై.
మీ పేరు? మీ పేరు?
నా పేరు నర్సిరెడ్డి, పెద్ద తుంబళం గ్రామం, గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్.
ఆయన మాట్లాడద్దండి.
ఈరోజు పదహారవ తేదీ అక్టోబర్ నెలలో ఈరోజు ఈరోజు పెద్ద తుంబళం గ్రామం నుండి ప్రధానమంత్రి గారి సభకి దాదాపుగా నాలుగు బస్సుల్లో రెండు వందల నుంచి రెండు వందల ఇరవై మంది పోతున్నాము. పెద్ద తుంబళం గ్రామం నుండి భారీ బహిరంగ సభ కోసం సక్సెస్ చేయడానికి పెద్ద తుంబళం నుంచి రెండు వందల మంది దాదాపుగా పోతున్నాము. ఈ యొక్క మా ప్రజలంతా కూటమి నాయకులు అందరూ కలిసి మా కార్యకర్తలు, నాయకులు, తర్వాత మా యొక్క పొదుపు లక్ష్మి గ్రూపులు, పొదుపు లక్ష్మి బుక్ కీపర్లు ఎవరైతే కూడా అందరి సహకారంతో ఈరోజు దాదాపుగా మా పొద టీడీపీ లీడర్లు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరం కలిసి అందరి సహకారంతో ఈరోజు పెద్ద తుంబళం నుండి నాలుగు బస్సుల్లో దాదాపు రెండు వందల మంది బయలుదేరి పోచున్నాము. అక్కడ బహిరంగ సభ సక్సెస్ కావాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ బయలుదేరుతున్నాము.
మీ పేరు?
నా పేరు ఎం మొహమ్మద్ షరీఫ్, టీడీపీ లీడర్.